ఫ్లో అది కాకుండా ఒకటే దగ్గర స్లోప్ కాకుండా జామ్ అయి ఉంటుంది ఆ వాటర్. ఆ వాటర్ అక్కడే స్టోర్ అవ్వడం వల్ల కింద పదనొచ్చి గోడలు మొత్తం పదన్ లాగా ఉంటుంది. ఎక్కడ టచ్ చేస్తే అక్కడ లోపలికి వచ్చేసి సున్నం అనేది బయటకు వచ్చేస్తుంది. దాంతో మళ్ళా కరెంట్ ఫ్లో అయిన దగ్గర కూడా వాటర్ పోతే షార్ట్ సర్క్యూట్ అవుతుంది కదా. చిన్న చిన్న పిల్లలు, నాకైతే ఒక పాప యూకేజీ, ఒక బాబు ఉన్నారు సరే. ఊరికే చిన్న పిల్లలు అల్లరి చేస్తా ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ కూలుతుంది. అసలు పైన వాటర్ గురించి అయితే మేము ఇప్పటికీ మినిమం 1 ఇయర్ లో అయినా కానీ ఒక్క రోజు వాళ్ళు రాలేదు. ఇంకొక మళ్ళీ విండో ప్రాబ్లం ఇస్తే ఆ విండో వచ్చి పెట్టి వెళ్ళారు, కానీ వెనకాల సైడ్ కూడా దాన్ని పూర్తిగా ప్లాస్టింగ్ చేయలేదు. దాని గురించి అసలు ఏం పట్టించుకోలేదు. లోపల సైడ్ నుంచి విండో పెట్టేసి వెళ్ళిపోయారు అంతే. ఇంకా మిగతా దాని గురించి అసలు వాళ్ళు మాట్లాడి దాని తర్వాత కూడా 2 సార్లు ఒక అంకుల్, తెలిసిన అంకుల్ వచ్చిండ్రు. తనకు చెప్పా వెనకాల నుండి ప్లాస్టిక్ చేయండి, మళ్ళీ దాంట్లో పురుగులు లాంటివి ఏదైనా చెదలు పట్టిన ప్రాబ్లం అవుతుంది అంకుల్, అది అయ్యింది కదా, మళ్ళీ షార్ట్ సర్క్యూట్ లాంటిది ఏదైనా జరుగుతుందని చెప్తే అంకుల్ నేను వస్తా వస్తా అన్నాడు, రాలేదు. పైకప్పు అయితే అసలు వాటర్ అయితే స్టోర్ అవుతే మొత్తం పురుగులు లోపల, పైన ఆ చెట్టు ఉంది, చెట్టు మీద ఉన్న ఆకులు మొత్తం అందులో రాలి మొత్తం పురుగులు మెసులుతా ఉన్నాయి. ఈ వర్షాకాలంలో ఆ వాటర్ అట్లా స్టోర్ అవ్వడం వల్ల దోమలు ఈగలు తయారై పిల్లలకి కుడితే ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి? సింగరేణి హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా 3 to 4 days తిప్పుకుంటా ఉంటారు. డ్యూటీలు పోతే అన్ని పోతే ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. మాకు ఒక్క దాంట్లో కూడా వాళ్ళు పర్మనెంట్ గా ఉండట్లేదు. ఇంత day and night, night duty అంటూ, సెకండ్ షిఫ్ట్ అంటూ, ఫస్ట్ షిఫ్ట్ అంటూ ఇన్ని షిఫ్టీలకు వాళ్ళు కష్టపడి 8 అవర్స్ పిల్లల్ని భార్యల్ని వదిలిపెట్టేసి వెళ్తున్నారు. అంత చేయడం వల్లనే సింగరేణికి ఇంత ప్రాఫిట్ వస్తుంది. ప్రతి కార్మికుడు చేయడం వల్లనే సింగరేణికి ప్రాఫిట్ వస్తుంది. అలాంటప్పుడు మాకు ఈ క్వార్టర్లో ఎందుకు ఇంత ఫెసిలిటీస్ లేకుండా చూడడం? వాటర్ అయితే అసలు సరిపో. 4 మెంబర్స్ 1 డే ఉంటే పొద్దున్న సాయంత్రం స్నానం చేస్తే అసలు వాటర్ సరిపో మాకు. వాటర్ ప్రాబ్లం, కరెంట్ కూడా కరెక్ట్ గా ఉండదు. ఒక్కొక్కసారి ఏదైనా మంచిగా అన్ని రూమ్స్లలో లైట్లు ఫ్యాన్ ఆఫ్ చేస్తే ఆన్ చేస్తే టిప్ అవుతుంది కరెంట్. కరెంట్ కి పిలిస్తే మేము రామమ్మా, 7 తర్వాత మేము రామ్, మీరే చూసుకోవాలి అని అంటారు. వాళ్ళు డ్యూటీకి వెళ్ళిన తర్వాత మేము ఎట్లా పెట్టుకుంటాం? ఆడోళ్ళకి వస్తాయి ఈ పనులు ఏమన్నా? ఒక్క పని కూడా రాదు. వాళ్ళు జస్ట్ వంట చేసి పిల్లల్ని వాళ్ళ హస్బెండ్స్ ని చూసుకోవడమే వాళ్ళ పని. మిగతా ఏ పనులు అయితే రావు కదా వాళ్ళకి. ఇంకా ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ అయినా పైన ఇంకా నేనే మన పిల్లలకి ప్రాబ్లం అవుతుంది. లాస్ట్ రైనీ సీజన్ అయినాక వింటర్ స్టార్టింగ్ లో మొత్తం చేతులకి మొత్తం కవర్లు పెట్టుకుని ఆ స్టోర్ అయిన వాటర్ లో చెత్త మొత్తం తీసి వైపర్ తోటి దొబ్బి క్లీన్ చేశాను. అయినా ఇప్పటికీ హరీష్ అయితే 3-4 టైమ్స్ కంప్లైంట్ ఇచ్చిన, మా వాటర్ ఫ్లో చేయండి, ఫ్లో అయ్యేటట్టు చేయండి, ఫ్లో అయ్యేటట్టు చేయండి అంటే ఒక్కసారి కూడా వాళ్ళు రాలేదు, చూడలేదు. వీడియో తీసి మరీ పంపించాం మేము. ఇంత చేసినా కానీ మాకు అసలు కొంచెం కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. కొంచెం సింగరేణి యాజమాన్యానికి మేము గుర్తు చేసేది ఏంటిదని అంటే మాకు ఇన్ని ప్రాబ్లమ్స్ నుంచి కొంచెమైనా ఎంతో కొంచెం బెనిఫిట్ అయ్యేటట్టు చూడండి. Thank you.
మాది కూడా పైన స్లాబ్ కూలింది. ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చినా కూడా వచ్చి చేయలేదు. కొన్ని డబ్బులతో మేమే చేయించుకున్నాం. మళ్ళీ రిపేర్ వచ్చింది, మళ్ళీ చేసిళ్ళు కానీ మళ్ళీ కూలింది, కొట్టిపోయిళ్ళు. మాకు చిన్న పిల్లలు ఉంటే ఎప్పటికీ బయట ఆడుకుంటూనే ఉంటారు. మట్టి ఎప్పటికీ పడుతూనే ఉంది.
ఇంకా రిపేర్ చేస్తలేరు.
రిపేర్ చేస్తలేరు.
ఒక రోజుకే తీసేసారు.
ఏది కంప్లైంట్ ఇచ్చినా కూడా వత్తలేరు.
3 ఇయర్స్ నుండి కంప్లైంట్ ఇస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది ట్యాంక్ది డమ్మి పోయింది. వాళ్ళకి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పర్సన్ ని పంపిస్తాము పంపిస్తాము అంటున్నారు, కానీ వాళ్ళు రావట్లేదు. అక్కడ ఇన్ఛార్జ్ ముందే నేను బుక్ ఓపెన్ చేసి కూడా చూపించిన. మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ నేను కంప్లైంట్ ఇచ్చి వస్తున్నా, బట్ వాళ్ళు అయితే రావట్లేదు. డమ్మి ఇంకా అలానే లీక్ అవ్వకుండానే ఉంది. సమ్మర్ వస్తే మాత్రం వాటర్ ఉండట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు రావట్లేదు. ఇట్లా ఇవ్వబట్టి 1 ఇయర్ అయింది నేను డమ్మిది. ఇక రూఫ్ అయితే ఎప్పుడు ఫాలో అవుతూనే ఉంటే చిన్న పిల్లలు ఉన్నారు, మీరు చూసిల్లు. ఇక వాళ్ళ మీద పడేది ఉంటే ఇక లైఫ్ మొత్తం పిల్లల పైనే కదా హోప్ పెట్టుకునేది. ఆలోచించి ఇక మీరు ఏది తీసుకుంటారో తీసుకోండి.
క్వార్టర్ ఇట్లా స్లాబ్ కూలింది. అదే మా పిల్లలు ఉంటే మా ఆయన పెద్ద కాబట్టి చూసుకున్నారు. మా చిన్న పిల్లలు ఉంటే ఈ పాప స్పాట్ మీద ఏమైనా జరిగితే మా పాప ప్రాణం తెచ్చిస్తారా సింగరేణి వాళ్ళు? ఒకరోజు డ్యూటీ పోకుంటే మాస్టర్ పడ్డది, మీరు రారి, అట్లా ఇంట్లో ఉంటారు ఆ మాట అంటారు. హాస్పిటల్ బిల్ కానీ దేని బిల్ కానీ అన్ని చెప్తారు. ఇక్కడ క్వార్టర్ సంగతి ఏంది? హౌస్ మూతలు ఇరిగింది, బాత్రూమ్ మంచిగా లేదు, నీళ్ళ కోసం ప్రాబ్లమే, మాకు అన్నిటికీ ప్రాబ్లమే. ना एक दिन नहीं गया तो ऐसा बोलते हो, बड़े क्या हो गया? हमारे बच्चों को कौन देखते आके? जब घर ही अच्छा नहीं रहेगा तो हमको हमारे खुद के घर नहीं रहते, सिर्फ किराए के ऊपर ही जी रहे। यहाँ से आजकल ट्रांसफर करेंगे, फिर नया घर देंगे, उसके बाद हमारी जिंदगी क्या है?